Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం నిర్గమకాండం 14వ అధ్యాయం 14వ వచనం. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పెను. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలతో చేస్తున్న వాగ్దానం ఈరోజు మనందరికీ కూడా చేస్తూ ఉన్నాడు. మీరు ఊరక నిలిచుండి చూడండి, మీ పక్షాన నేను యుద్ధం చేస్తానని. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు 430 సంవత్సరాలు ఫరో చేతిలో ఐగుప్తు బానిసత్వంలో కఠినమైన హింసలు బాధలు అనుభవిస్తూ ఉన్నప్పుడు వారి మొరను ఆలకించిన దేవుడు మోషేని పంపించి వారిని విడిపించి కనానుకు నడిపిస్తున్న సందర్భంలో వారు ఎర్ర సముద్రం దగ్గర ఆగిపోయారు. అటువంటి సందర్భంలో ఫరో వారిని తరుముకుంటూ వస్తూ ఉన్నప్పుడు వారు చాలా నిరాశ చెంది కృంగిపోయి మొరపెడుతూ ఉన్నారు. అయ్యో, మేము మరలా ఫరో చేతికి చిక్కిపోతామేమో, ఈ సమయంలో మేము నశించిపోతామేమో. ఆ సమయంలో మోషే దేవుడికి మొరపెట్టినప్పుడు దేవుడిచ్చిన అద్భుతమైన వాగ్దానం ఏంటంటే, మీరు ఊరక నిలిచిండి చూడండి, యెహోవా మీ పక్షమున యుద్ధం చేస్తాను అని. ఫరో అనుకుంటున్నాడు, అరణ్యం వీరిని మూసివేసింది, నా చేతికి తప్పకుండా చిక్కుతారని. కానీ దేవుడు వారి పక్షాన యుద్ధం చేసి అద్భుతమైన రీతిలో ఆ ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి, ఐగుప్తు సైన్యాన్ని అందులో ముంచివేసి, శత్రుశేషం లేకుండా చేసి ఇశ్రాయేలు ప్రజలకు క్షేమాన్ని ఇచ్చిన దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా అదే కార్యాన్ని చేయబోతున్నాడు. ఈరోజు నీ జీవితంలో ముందు ఒక సమస్య, వెనకొక సమస్య, సమస్యల ప్రవాహంలో కొట్టుకుని పోతున్నట్టుగా కనబడుతూ ఉందా? ఏం చేయాలో అర్థం కాని పాలుపోని పరిస్థితుల్లో ఉన్నావా? నీ శత్రువులు సైతాను అనుకుంటున్నాడు, నా చేతికి చిక్కారు, ఇక వీరి జీవితంలో ముందుకు కొనసాగలేరు, మరలా వీరి జీవితంలో సమస్యను, శ్రమను, నిందను, అవమానాన్ని అనుభవిస్తారని వారు ఆనందంతో ఎదురు చూస్తున్న పరిస్థితిలో నీ జీవితంలో కలిగి ఉన్నావా? అయితే ఈ సమయంలో నీవు చేయాల్సిన పని ఏంటంటే, దేవుడు దయచేసే రక్షణ కొరకు ఊరక నిలిచిండి చూడడం. ఆనాడు మోషేతో చెప్పాడు, నువ్వు నీ కర్ర ఎత్తి ఎర్ర సముద్రాన్ని పాయలు చేయి. ఈరోజు నీకిస్తున్న కర్ర ఏంటో తెలుసా? దేవుని వాగ్దానం అనే కర్ర. ఈ సమయంలో నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీకు విజయాలు రావు. ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ జీవితంలో సమస్యలు తొలగిపోవు. కానీ నువ్వు కొన్ని సందర్భాల్లో చేయాల్సిందేంటో తెలుసా? వాగ్దానం అనే కర్రని ఎత్తి పట్టాలి. ఎర్ర సముద్రం వంటి సమస్యలన్నీ కూడా నీ జీవితంలో నుంచి తొలగించబడతాయి. అంతేకాదు, నీకొచ్చిన సమస్య ద్వారానే నీ జీవితంలో శ్రమలు, శోధనలు, శత్రువులు, అపవాది కాడి యేసు నామములో తొలగించబడుతుంది. కాబట్టి ఈరోజు నువ్వు చేయాల్సింది ఏంటంటే వాగ్దానాలను ఎత్తిపట్టు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఎన్నో అద్భుతమైన వాగ్దానాలు ఉన్నాయి. అనారోగ్యంతో బాధపడుతున్నావా? అనారోగ్యత కొరకు దేవుడు ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు. నేను స్వస్థపరచు యెహోవా నేనే అనే వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టు.
నీ జీవితంలో సమస్యలు, శోధనలు కలిగినప్పుడు ఎన్నెన్నో రకాల వాగ్దానాలు దేవుడిచ్చాడు. ఆర్థిక సమస్యలతో, అప్పులతో బాధపడుతున్నావా? ఇక మీదట నువ్వు అప్పిచ్చదవు గాని అప్పు చేయవనే వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. అలా ఎన్ని వాగ్దానాలు ఉన్నాయో అన్ని వాగ్దానాలు ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ సమస్యల్లో నుంచి నువ్వు విడుదల పొందుతావు. కాబట్టి ఈరోజు ఈ మాటను నమ్ము, విశ్వసించు, ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. ఈరోజు నీ జీవితంలో కలిగిన ప్రతి సమస్యలో దేవుడే యుద్ధం చేయబోతున్నాడు. ఊరక నిలిచి వాగ్దానాలను ఎత్తిపట్టి ప్రార్థించు. కార్యాలు నీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. మీరిచ్చిన ప్రతి వాగ్దానము క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నాయి ప్రభువా. ప్రతి వాగ్దానాన్ని మేము విశ్వసిస్తూ క్లెయిమ్ చేస్తున్నాం. ఈరోజు నీ బిడ్డలు ఏ పోరాటంలో ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో ప్రభువా, మీరు ఊరక నిలుచుండి చూడండి అన్నారు తండ్రి. అయ్యా నా తన యెహోవా మీ పక్షమున యుద్ధం చేయననే మాటను మేము విశ్వాసంతో క్లెయిమ్ చేసుకుంటున్నాం. ఏ యుద్ధంలో నీ బిడ్డలు ఉన్నారో, ఏ సమస్యలో చిక్కుబడి ఉన్నారో, ప్రతి సమస్యలో ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మేము ప్రార్థన చేస్తుంటుండగా విడుదల యేసునామలో కలుగునుగాక. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. యేసునామలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.